హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. పిల్లలు ఏదన్నా స్వీట్ చేయమని అడిగినప్పుడు చాలా తేలికగా పదే 10 నిమిషాల్లో ఇలా స్వీట్ చేసి పెట్టండి. చాలా టేస్ట్గా బాగుంటుంది. అలాగే ఎక్కువ శ్రమ లేకుండా 10 నిమిషాల్లో ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది కూడా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 కప్పుల వరకు మరమరాలు వేసుకోవాలండి. దీనిలోకే ఒక 10-15 వరకు జీడిపప్పులు వేసుకోవాలండి. వీటిని మనం వేయించుకోవాలి. మరమరాలని ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఇవి చక్కగా క్రిస్పీగా అవుతాయండి. మీరు ఒకవేళ అప్పుడే ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నట్టయితే కనుక అవి క్రిస్పీగానే ఉంటాయి కాబట్టి ఇలా వేయించుకునే అవసరం కూడా ఉండదండి. డైరెక్ట్గా వాటిని మనం తీసేసుకోవచ్చు. కొంచెం మెత్తగా అయినట్టయితే మాత్రం ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుని తీసుకోవాలండి. మనం మరమరాలు ఇలా ప్రెస్ చేస్తే ఇలా పౌడర్ లాగా అవ్వాలన్నమాట. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ మరమరాలు కలర్ చేంజ్ అవ్వకుండా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి నేను అరకప్పు వరకు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. ఈ స్వీట్ నేను హెల్తీగా చేసుకోవడం కోసం బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే దీనిలో పంచదారని కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 యాలకులు కూడా వేసుకుని ఈ బెల్లాన్ని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఈ పొడిని ఒక బౌల్లోకి వేసుకుని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు పాలు తీసుకోవాలండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, వేడి పాలు తీసుకోకూడదు. కాచి చల్లారిన పాలనే యూస్ చేసుకోవాలి మనం ఈ స్వీట్కి. అలాగే పచ్చి పాలను కూడా యూస్ చేయకూడదు. పచ్చి పాలు తీసుకోవడం వల్ల స్వీట్ తొందరగా పాడైపోతుందండి. కాచి చల్లార్చిన పాలను మాత్రమే ఒక పావు కప్పు మాత్రమే వేసుకుని బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుని ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న మరమరాల పౌడర్ని వేసుకుని కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ లూజ్గా అనిపిస్తే కనుక మరి కొంచెం మరమరాలని వేయించుకుని పొడి చేసుకుని కూడా కలుపుకోవచ్చు. పాలు మాత్రం పావు కప్పు వేసుకుంటే కరెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ రకంగా వస్తుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ స్వీట్ని మనం మంచి షేప్ ఇవ్వడం కోసం నేనైతే ఒక బాక్స్ తీసుకుంటున్నానండి. ఇలా ఈ బాక్స్లోకి ఈ స్వీట్ని పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుంటున్నాను.
బాక్స్కి ముందు నెయ్యి అప్లై చేసుకోవాలండి, మనకి ఈజీగా ఊడి రావడం కోసం అని చెప్పి నెయ్యి అప్లై చేసుకుని ఈ స్వీట్ని ఇందులో పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగా అంత ఫ్లాట్గా ఉండేటట్టు చేత్తో కూడా ఇలా చదును చేసుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం పెద్ద బాక్స్ తీసుకుని మొత్తం స్వీట్ని ఒకటేసారి కూడా ఇలా మనం చేసుకోవచ్చు. నేనైతే దీన్ని 2 టైమ్స్లో ఇలా చేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా ఫ్రీగా ఊడొచ్చిందో మనకి బాక్స్ నుండి కూడాను. దీన్ని మీకు కావాల్సిన సైజులో ఇలా ముక్కల కింద కట్ చేసుకోవడమే. చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో స్వీట్ అనేది. చూడ్డానికి కూడా మంచి రిచ్ లుక్లో ఉంటుందండి. అలాగే మనం 10 నిమిషాల్లో ఈజీగా హెల్తీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. 10 నిమిషాల్లో ఈజీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే స్వీట్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. బాయ్ అండి.